Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఎట్టకేలకు ఈ వారం నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసాకు సంబంధించి 4 ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక rythu bharosa ద్వారా రైతులకు 4 ఎకరాలకు 24,000 రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి cm revanth reddy గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా rythu bharosa ద్వారా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాన్ని అంతా కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియో కింద అంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఎవరికి డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అలాగే pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. వారికి కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను అయితే తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం rythu bharosa అనే పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మరి rythu bharosa ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క rythu bharosa ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu bharosa డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాలకు 18,000 వేశామని, మరి 18,000 రూపాయలతో పాటు 4 ఎకరాలకు 24,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు చేశామని, మరి ఈ వారం నుంచి 4 ఎకరాల వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలు అయితే జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి రావనేది చూస్తే ఇప్పటి వరకు చూసుకుంటే ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేశారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయి. ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోలేదో వారికైతే డబ్బులు అయితే పడట్లేదు. మరి ఏం చేస్తే డబ్బులు వస్తాయనేది చూస్తే ఎవరైతే ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక రైతు భరోసాతో పాటు pm kisan డబ్బులు కూడా రైతులకు పడుతూ ఉన్నాయి. మరి rythu bharosa 24,000 రూపాయలు, pm kisan 2,000 రూపాయలు 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని rythu bharosa pm kisan డబ్బులను అయితే తీసుకోండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక మరి ఈ వారం నుంచి అంటే సోమవారం నుంచి 24,000 రూపాయలు వేస్తామని చెప్పినప్పటికీ కూడా మనకు వేయలేకపోయిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మనకు రైతు భరోసాకు సంబంధించి 24,000 రూపాయలను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా 24,000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఈకేవైసీ కూడా చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. అంతేకాకుండా దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత కింద 2,000 రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. మరి 19వ విడత డబ్బులను కూడా తీసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకుంటే మీకు ఎప్పటికప్పుడు పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్రం సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన cm revanth reddy గారు అందించేటువంటి rythu bharosa ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ 19వ విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి 2000 అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే 2000 కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా 6000 కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి pm kisan కూడా 19వ విడత నుంచి 2000 రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు rythu bharosa కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన.